నందారెడ్డి గారికి, మిగతా పేరు పేరున ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. కుటుంబ సభ్యులందరికీ, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు. అదేవిధంగా పత్రికా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉత్సాహం చూస్తే మనకు మెదక్ జిల్లాలో ఉన్న స్థానిక ఎలక్షన్లో మనం గెలుస్తున్నామని చాలా సంతోషం అనిపిస్తుంది. అదేవిధంగా నిన్న నేను మెదక్ జిల్లా రివ్యూ మీటింగ్ రావడం జరిగింది. వాళ్ళు లోకల్ ఎలక్షన్లో, స్థానిక ఎలక్షన్లో ఆడపడుచులకు ఈ వడ్డీ లేని రుణాలు చెక్కులు ఇచ్చుకుంటా రాబోయే రోజుల ఎలక్షన్లో ఎట్లా తాయిలాలు ఇవ్వాలనే ప్రపోజల్ పెట్టండి. గత నెలలో ఏం చేశారంటే రైతులకు రైతు భరోసా ఇచ్చి రాబోయే రోజుల్లో ఎలక్షన్లో ఏ విధంగా గెలవాలని. నేను ఒకటే అడుగుతున్నా కాంగ్రెస్ పార్టీని, మీరు ఇచ్చిన హామీలు 6 హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తుంగలు దొక్కి నామ మాత్రం ఏవైతే ఉన్నాయో తాయిలాలు ఇచ్చి మీరు గెలుస్తామని చూస్తా ఉన్నారు. కానీ నేను ఒకటే ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, మీరందరూ మేము గెలుస్తామనేది అండోళ్ళు చేతులేమండి. మేము లోకల్ బాడీలో గెలుస్తాం, మేము లోకల్ బాడీలో గెలుస్తాం, గెలుస్తామంటే గెలుస్తామని అనండి. మేము లోకల్ బాడీలో గెలుస్తాం, మేము లోకల్ బాడీలో గెలుస్తాం, సత్తా చూపిస్తాం. ఈ విధంగా ఇక్కడ రగన్ ఉన్నాడు, నేనున్నా, మీ అందరు లోకల్ బాడీలో క్యాన్వాసింగ్ చేయడానికి వస్తాను. మేము ఒకటే చేస్తా ఉన్నాను, భారతీయ జనతా పార్టీ ఎవరైతే అధ్యక్షులు వచ్చిర్రో, రాష్ట్ర అధ్యక్షులు వచ్చి అందరి కలుపుకునే నాయకుడు మనకు రావడం చాలా అదృష్టవంతం. ఎందుకంటే డిఫరెంట్ యాంగిల్ ఉన్నా కానీ మనకు కలుపుకోపోయి ఏ డిఫరెంట్ ఉన్నా కానీ కలుపుకోగానే ముఖ్య నాయకుడు మన రాష్ట్ర అధ్యక్షులు వచ్చినందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మీరు ఒకటే ఆలోచించుకోవాలి, అన్నం చూసి కష్టపడే కార్యకర్తకు భారతీయ జనతా పార్టీ సముచిత స్థానం ఇస్తారని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడ డబ్బులకు లొంగదు కాంగ్రెస్ పార్టీ లెక్క, లేక టీఆర్ఎస్ పార్టీ లెక్క. టీఆర్ఎస్ పార్టీని మర్చిపోయారు, కాంగ్రెస్ పార్టీని ఇచ్చిన హామీలు తుంగలు దొక్కి ఏ తాయిలాలు ఇచ్చేసి ముందుకు పోదామని చూస్తా ఉన్నారు. పట్టుదలతో మనం ముందు పోతే రాబోయే రోజుల్లో మనం ఎలక్షన్ ఎట్టి పరిస్థితి గెలుస్తామని తెలియజేస్తా ఉన్నారు. మీ అందరికీ నేను అండదండగా ఉంటాను. మొన్న నిన్న జరిగిన ఇది ఏది ఇందిరా మహిళా శక్తిలో వాళ్ళు ఏదైతే చెక్ ఇచ్చిర్రో, మీరు ఎక్కడ మహిళా దగ్గరికి పోయినా మా అంజన్న మీ కారు నేర్పోవడానికి కారు ఇస్తాను కమిట్మెంట్ ఇచ్చిండు. కారు ఇచ్చిన కమిట్మెంట్తోని మా ఓట్లు వేయండి. రాబోయే రోజుల్లో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏదైతే ఉందో మీకు ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో, సుకన్య సమృద్ధి యోజన, బేటీ బచావ్ అన్న, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా అన్న, తర్వాత ఇవి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో ఎంఎస్ఎంఈలో ఏదైతే లేడీస్కి లోన్స్ ఉన్నా దాది ఇస్తేనే మీరు కోటీశ్వర్లు అవుతారు, మేము సపోర్ట్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. మీరు ఎక్కడ క్యాన్వాసింగ్ అయినా వాళ్ళకి చెప్పాలి. రైతులకు ఏం చెప్పాలంటే యూరియా సబ్సిడీ 2800 దాకా యూరియా సబ్సిడీ ఇస్తా ఉన్నాం. రైతులకు ఇంకో మాట ఏం చెప్పాలంటే 14 పంటలకు ఏదైతే ఎంఎస్పి మినిమం సపోర్ట్ ప్రైస్ పెంచిన ఘనత భారతీయ జనతా పార్టీకి దక్కింది. ఏది పత్తి విషయంలో తీసుకుంటే 3800 నుంచి 7200 పెంచింది. 1400 నుంచి 2000, 1400 నుంచి 2800 పెంచింది. అంటే 100% పెంచిన ఘనత మనకు భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా మొన్నటికి మొన్న అమిత్ షా గారు నిజామాబాద్ వచ్చి పసుపు బోర్డు పెట్టి పసుపు రైతులకు కూడా సపోర్ట్ ఇచ్చిన ఘనత మన భారతీయ జనతా పార్టీ. ఇక్కడి నుంచి భారతదేశం నుండి 62% మన ప్రపంచంలో అన్ని దేశాలకు పోతా ఉన్నది. అరే మోదీ గారు వచ్చిన తర్వాత ప్రపంచంతో మనం పోటీ పడి ఇప్పుడు 4వ ఆర్థిక దేశంగా తీర్చిదిద్దిన ఘనత మన మోదీ గారిది. ఎక్కడ పోయినా కానీ భారతదేశం పాస్పోర్ట్ తీసుకుంటే వితౌట్ వీసాతో మనం పోతా ఉన్నాం. ఇంకొకటి, తెలంగాణలో భూముల రేటు పెరగడానికి కారణం ఎవరంటే భారతీయ జనతా పార్టీ. అది నిలదీసి మీరు చెప్పాలి. ఎందుకు అంటే గతంలో ఎక్కడన్నా రోడ్లు ఉండేనా, ఈ రోడ్డు ఉండేనా, ఆ రోడ్డు ఉండేనా, నేషనల్ హైవే రోడ్స్ అన్ని ఎప్పుడైతే పడ్డాయో అప్పటి నుంచి రేట్లు పెరిగినాయి. అప్పుడు మా అందరూ కోటీశ్వరులు కావడానికి ఆస్కారం ఉంది. ఇవన్నీ చెప్పి రాబోయే రోజుల్లో ఉచిత గ్యాస్ అయినా సరే ఏ కార్యక్రమం అయినా కానీ మనమే ఇస్తా ఉన్నాం. మన కార్యక్రమాలతో ముందు పోతా ఉన్నది. గ్రామ పంచాయతీలో పోతే 15th finance అమౌంట్తోని గ్రామ పంచాయతీ నడుస్తూ ఉన్నాయి. మొన్న స్టేట్మెంట్ వచ్చింది, 2800 కోట్లు మాకు రావాల్సి వస్తుండే, వీళ్ళు ఎప్పుడైతే సర్పంచ్ ఎలక్షన్లు పెట్టక 2800 కోట్లు మా క్లాస్ అయినాయని చెప్పడం జరుగుతుంది. నేను ఒకటే సవాల్ విస్తున్నా బీఆర్ఎస్కు కాంగ్రెస్కు, ఎప్పుడైతే గతంలో సర్పంచులైనా వార్డు మెంబర్లైనా ఎంపీటీసీ అయినా లోకల్ బాలీలో చిన్న చిన్న కాంట్రాక్టులు చేసిన తర్వాత వాళ్ళకు 1400 కోట్లు ఏదైతే అమౌంట్ ఉందో ఆ అమౌంట్ వాళ్ళకి చెల్లించిన తర్వాతనే మీరు ఎలక్షన్లు పోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈ విధంగా అన్ని ఏ కార్యక్రమం ఉన్నా కానీ మనం డిమాండ్ చేయాలి. రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. ఎందుకంటే మొన్నటికి మొన్న ఎమ్మెల్సీ ఎవరు గెలిచారు? కాంగ్రెస్ సిట్టింగ్ సీట్ను గెలిపించిన ఘనత మీది. అవునా కాదా? అవునైతే గట్టిగా సపోర్ట్లు కొట్టండి. ఈ విధంగా పట్టుదలతో పోతే ఏదైనా సాధించగలుగుతాం. ఇప్పుడు మనకు ఒక ఎంపీ గారు ఉన్నారు, ఇద్దరు ఎమ్మెల్సీలు ఉన్నాం. ఎక్కడ ఏ కార్యక్రమం ఉన్నా కానీ అన్న పార్లమెంట్లు ఉన్నా అంజన్న మీ ఎంబడి ఉంటాడు, మీ కాన్స్టిట్యున్సీలో ఉంటాడు, మీ దగ్గర ఉంటాడు, మీ అధైర్యపడే అవసరం లేదు. అన్న ఢిల్లీలో ఉన్నా అంజన్న మెదక్లో ఉంటాడు, నర్సాపూర్లో ఉంటాడు. ఉంటాడా? గట్టిగా చప్పట్లు కొట్టండి.
అదేవిధంగా రాబోయే రోజుల్లో మీరు ధైర్యంగా ఉండాలి, మీ ఎంబడి మేము ఉంటాం. లోకల్ బాడీ ఏవైతే ఉన్నాయో అన్న ఫస్ట్ టైం వచ్చినందుకు లోకల్ బాడీ గిఫ్ట్గా మన ఎంపీపీలైనా, జెడ్పీటీసీలైనా, జిల్లా పరిషత్ అయినా మనం గిఫ్ట్గా ఇస్తా అని తెలియజేస్తూ, అవకాశం ఇచ్చిన పెద్దలందరి ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక్కసారి రెండు చేతులు ఎత్తి భారత్ మాతాకి, భారత్ మాతాకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్.